Hello hi my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మార్నింగ్ 9ని స్కూల్కి అయితే అంటే బస్సు ఎక్కించడానికి అయితే వచ్చాను. స్కూల్ బస్ ఎక్కించేసి ఆ తర్వాత నేనైతే మా ఇంటికి దగ్గరలోనే స్టేడియం ఉంటుందండి, ఆ స్టేడియంలోకి అయితే వాకింగ్ కోసం అయితే వచ్చానన్నమాట. ఈరోజైతే రోజుతో పోలిస్తే కంపారిటివ్లీ ఈరోజైతే తక్కువ జనాలు ఉన్నారు. ఎందుకంటే రెయిన్స్ పడుతున్నాయి కదండి, వర్షాలు అయితే పడుతున్నాయి హైదరాబాద్లో కంటిన్యూస్గా. సో వర్షాల వల్ల జనాలు అయితే కొంచెం తక్కువే ఉన్నారు. మామూలుగా అయితే స్టేడియం మొత్తం నిండిపోయి ఉంటారనమాట జనాలు అయితే వాకింగ్ చేస్తా. మార్నింగ్ మార్నింగ్ 7:45కి అయితే నేను వాకింగ్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత చాయ్ తాగాను, ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అండ్ then ఇప్పుడు వచ్చేసరికి టైమ్ అరౌండ్ 9 o'clock అయితే అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రొట్టె మీలో ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా వ్లాగ్లోకి వచ్చేసి ఫస్ట్ నేనైతే గ్లాస్తో గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆ గ్లాస్ వాటర్ బాండీలో అయితే వేసేసానండి. వేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను. అంటే మా టేస్ట్కి తగ్గట్టు ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి కొంచెం నువ్వులు అయితే వేసానండి. ఈ రొట్టెకి నువ్వులు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. సో నేనైతే నువ్వులు వేసాను. ఇది వచ్చేసరికి గోధుమ పిండి రొట్టె అండి. గోధుమ పిండి అంటే ఆట అన్నమాట. గోధుమలతో చేసిన పిండి ఉంటుంది కదా, ఆట, ఆశీర్వాద ఆట అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. అండ్ then ఒక ఫుల్ స్పూన్ నువ్వులైతే వేసాను. అండ్ then water boil అవుతున్న టైంలో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే అదే గ్లాస్తో పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ గ్లాస్తో పిండి అయితే తీసుకుంటున్నాను. కొంచెం తక్కువ పిండి తీసుకున్నా కూడా సరిపోతుందండి. అంటే వాటర్ కంటే పిండి కొంచెం అంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. అప్పుడైతే మంచిగా రొట్టె చేయడానికి వస్తుంది అనమాట. అండ్ then ఒక 2 minutes బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మెదుపుకోవాలండి. మనం పిండి అంతా మంచిగా మెదాయించుకోవాలి, అంటే బాగా నీడ్ చేసుకోవాలన్నమాట. ఇంగ్లీష్లో చెప్పాలంటే బాగా నీడ్ చేసుకోవాలి. ఎంత బాగా నీడ్ చేస్తే అంత బాగా రొట్టె అనేది వస్తుంది అన్నమాట.
నేను జీరా వేయడం అయితే మర్చిపోయానండి. సో జీరా కూడా ఇప్పుడు కొంచెం వేసుకున్నాను, అంటే ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకున్నాను. అండ్ then బాగా కంటిన్యూస్గా తిప్పుతూ ఉన్నానండి. అండ్ then ఒక 2 మినిట్స్ తిప్పిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనిద్దాము, అంటే కొంచెం కూల్ డౌన్ అవనిద్దాము. ఈలోపు నేనైతే బెండకాయలు బాగా వాష్ చేసేసుకొని ఫ్రై కోసం బెండకాయలు అయితే బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను.
బెండకాయ కట్ చేసుకొని పెట్టుకున్నానండి మార్నింగే.
అండ్ then నేను కొబ్బరి పులుసు చేశానండి. కొబ్బరి పులుసు చేసి బెండకాయ ఫ్రై అయితే చేశాను. And then as usual white rice కూడా కుక్ చేసేసాను అనమాట. ఇక్కడ నేను మార్నింగ్ చాయ్ పెట్టుకొని తాగేసాను కదా, ఆ తర్వాత ఇంకా గిన్నెలన్నీ షింక్లో వేస్తున్నాను అనమాట. కాస్త ఫ్రీ అయిన తర్వాత బెండకాయ ఫ్రై కోసం బాండీ అయితే స్టవ్ పైన పెట్టుకున్నాం కదా.
ఈలోపు
సో ఇదైతే హీట్ ఎక్కిందండి. కొంచెం అంటే కొంచెం అంటే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ then ఇప్పుడు వచ్చేసరికి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేసేద్దాము. ఒక 3 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటామండి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బెండకాయ ముక్కలు వేసేసుకోవడమే. చాలా ఈజీ, డెడ్ ఈజీ ఫ్రై అనమాట. స్టార్టింగే మనం సాల్ట్ అయితే వేయకూడదండి. బాగా ఫ్రై అయిన తర్వాత దించే ముందు సాల్ట్ అయితే వేయాలి. ఎందుకంటే మనం స్టార్టింగే సాల్ట్ వేసేసామనుకోండి, జిగురుగా అలాగే ఫ్రైలాగా పొడి పొడిగా రావన్నమాట, మెత్తగా ముద్దలాగా అయిపోతాయి. సో అందుకని చెప్పేసి దించే ముందు సాల్ట్ అయితే వేస్తానన్నమాట.
నేనైతే దించే ముందు
అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. అండ్ then ఇది వచ్చేసరికి కొంచెం కూల్ డౌన్ అయిందండి. కానీ వేడివేడిగా ఉన్నప్పుడే మనం మంచిగా మెదాయించగలం, అంటే మంచిగా నీట్ చేయగలం అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే కొంచెం చల్ల నీళ్ళు తీసుకున్నాను. అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ ఉంటాయి కదా, అవి తీసుకుని మంచిగా నీట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసరికి చాపింగ్ బోర్డ్ అండి. వుడెన్ చాపింగ్ బోర్డు మీద నేనైతే నీట్ చేస్తున్నాను.
ఇందులో ఎటువంటి
కారం అయితే యూస్ చేయమండి ఈ రొట్టెలకైతే, ఎటువంటి కారం యూస్ చేయము. అలాగే పచ్చిమిర్చి అవన్నీ ఏం యూస్ చేయము. కావాలనుకుంటే ఆ పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ అయితే వేసుకోవచ్చు. కానీ మాకు నార్మల్గా ఇలా ప్లెయిన్గానే ఇష్టం అనమాట.
నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 9
సో అందుకని ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను. 9 రొట్టెలు అయితే అయినాయండి. ఒక్కొక్కరికి 3 చెప్పున 9 రొట్టెలు అయితే అయినాయి. మా నయన అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అది చేసేసి లంచ్ అది తీసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను, సౌమ్య, అలాగే మా హస్బెండ్, మా ముగ్గురికే కాబట్టి మాకు కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఆ గ్లాస్తో ఆ క్వాంటిటీ అనేది నేను ఎప్పుడూ అలాగే పెట్టుకుంటాను.
బాగా నీట్ చేసుకుని
ఆ తర్వాత ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ పైన మనం రొట్టెల్లాగా ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు జొన్న రొట్టెలని, బియ్య పిండి రొట్టెలని ఇవన్నీ చేస్తాం కదా, అలాగే ఈ గోధుమ పిండి రొట్టెలు కూడా అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే పెరుగు, అలాగే మాగాయ కానీ ఆవకాయ కానీ ఏదో ఒకటి ఆ పెరుగులో మిక్స్ చేసుకొని ఈ రొట్టెలు అద్దుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట.
మీలో ఎంతమందికి?
గోధుమ పిండి రొట్టె గురించి తెలుసు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే ఇలా ఆయిల్ కవర్స్ అయితే ఉంచుకుంటానండి. అంటే మనకి ఇలాంటప్పుడు రొట్టెలు కానీ లేదంటే జిల్లెడికాయలు అంటాం కదా, జిల్లెడికాయలు కానీ ఇలా ఏమన్నా ప్రిపేర్ చేసినప్పుడు యూజ్ అవుతాయని చెప్పేసి ఈ కవర్స్ అయితే ఉంచుకుంటాము. అలాగే చెక్కలు చేస్తాం కదా, చెక్కలు కానీ ఇలా ఏమన్నా చేసినప్పుడు మనకి యూజ్ అవుతాయని చెప్పేసి నేనైతే ఫ్రెష్ ఆయిల్ కవర్స్ అయితే ఉంచుకుంటాను అనమాట. కవర్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆయిల్ అలాగే వాటర్ ఈ రెండింటి సహాయంతో నేను రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం కొంచెం తక్కువ తీసుకోవాలి పిండి అయితే. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆ తర్వాత రొట్టె అటు ఇటు కాల్ చేసుకోవడమే. మెత్తగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసిన ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలాగే ట్రై చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా అన్ని రొట్టెలు ఇలా నీట్గా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి కాల్ చేసుకోవడమే. మా ఇంట్లో అందరికీ కూడా ఈ రొట్టెలు అంటే చాలా ఇష్టం అండి. మా నాయన కూడా చాలా ఇష్టంగా తింటాడనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అలాగే చాలా హెల్తీ కూడా అనమాట. అండ్ then ఇక్కడ ఒక పక్క బెండకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. అండ్ then మా నయన్ కోసం నేనైతే మార్నింగే కొబ్బరి పులుసు అయితే చేశాను, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా అందరికీ కలిపి చేసేసాను అనమాట. ఇంకా నాకు ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను, అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకెప్పుడైనా కొబ్బరి పులుసు రెసిపీ కూడా తప్పకుండా మీ అందరి కోసం షేర్ చేసుకుంటానండి. అది కూడా చాలా మంచి రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ then మీరు బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా వస్తాయన్నమాట. అండ్ then బెండకాయ ఫ్రై అయితే ఇంకా ఆల్మోస్ట్.
బెండకాయ ముక్కలు సగానికి పైగా వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ కట్ చేసి వేస్తానండి. స్టార్టింగ్ స్టార్టింగే వేసేస్తే ఏంటంటే బెండకాయలు వేగవు కానీ ఆనియన్స్ అయితే మాడిపోయినట్టు అయిపోతాయండి. సో అందుకని చెప్పేసి నేనైతే హాఫ్కి పైగా బెండకాయలు వేగిన తర్వాతే నేనైతే ఆనియన్స్ వేస్తానండి. అండ్ then last దించే ముందు ఉప్పు అలాగే కారం కూడా వేస్తాను అనమాట. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసేసి ఇంకా దించేస్తాను అంతే. ముందు వీడియో చూస్తుండే కనుక మీకు తెలిసుండొచ్చండి, మేము పీవీటీ మార్కెట్కి అయితే వెళ్ళాము. అంటే ఎల్బీ నగర్లో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి మేము దగ్గరే కదా అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరం కలిసి పీవీటీ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ నేను తీసుకున్న డైలీ వేర్ డ్రెస్సెస్. ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే కనుక తప్పకుండా పైన ఐ కార్డులోనే అలాగే ఎండ్ స్క్రీన్లో యాడ్ చేస్తానండి, తప్పకుండా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.